హలో అండి, ఈరోజు అయితే మనము ALANKRUTHA SAREESకి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర మనం ఇంతకుముందు చాలా వీడియోస్ చేసాము, అన్నీ కూడా మంచి మంచి రెస్పాన్స్ వచ్చినాయండి. ఈరోజు sarees ఏంటంటే అన్నీ కూడా థౌజండ్ రూపీస్ బిలోనేనండి. థౌజండ్ రూపీస్ అనే కంటే కూడా ఎయిట్ హండ్రెడ్ బిలో అనుకోవచ్చు. అన్నీ six hundred, seven hundred, eight hundred అలా ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసి మనం డైలీ వేర్కి యూస్ చేసుకోవచ్చు, చిన్న చిన్న మనం ఫంక్షన్స్కి కూడా యూస్ చేసుకోవచ్చు అండి. అలాంటి sarees అయితే ఉన్నాయి చూడండి. వీళ్ళ షాప్ ఏంటంటే మనకి హైదరాబాద్ kottapet Telephone Colonyలో GNANA SARASWATI TEMPLE పక్కనే అయితే ఉంటుందండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి నేను ఫుల్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అండ్ వీళ్ళ దగ్గర sarees అయితే చాలా బాగుంటాయండి. యాక్చువల్గా వీళ్ళ ఆన్లైన్ కంటే కూడా ఆఫ్లైన్లో చాలా బాగుంటాయండి sarees. ఎందుకంటే ఆన్లైన్లో మనం కొన్నే చూపించగలుగుతాము, ఆఫ్లైన్లో అయితే నెంబర్ ఆఫ్ sarees చూడొచ్చండి. సో అందుకని చెప్పేసి నేను ఆఫ్లైన్ రికమెండ్ చేస్తున్నాను. ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చండి, ఎందుకంటే పెద్ద కాస్ట్లీ sarees కాదు కాబట్టి మనమైతే ఈజీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. చూడండి sarees చాలా బాగున్నాయి కదా. ఒకవేళ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. అండ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
హాయ్ అండి, welcome to ALANKRUTHA SAREES. Okay, ఈ రోజు వీడియోలో అయితే కనుక మీకు చాలా తక్కువ ప్రైస్లో ఉన్నటువంటి న్యూ ఫ్యాన్సీ వెరైటీస్ అయితే కనుక చూడబోతున్నామండి. సో కలెక్షన్ అయితే కనుక చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. సో వెరైటీస్ కూడా ఇక్కడ చాలా వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయండి. సో కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. సో మీకు ఏ saree నచ్చినా కూడా మీరు సింగిల్ పీస్ అనేది కూడా తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. సో సింగిల్ saree కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్లోనే అవైలబుల్గా ఉంటుందండి. సో ఎక్కడికైనా కొరియర్ చేయడం జరుగుతుందన్నమాట. లేదా మీరు షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చేసి kottapet Telephone Colony GNANA SARASWATI TEMPLE పక్కకే ఉంటుంది. అండ్ ఇప్పుడు చూపించే వెరైటీసే కాకుండా మీరు ఇంకా రెగ్యులర్గా చూడాలనుకున్నా కూడా ALANKRUTHA SAREES అనే యూట్యూబ్ ఛానల్ అయితే కనుక ఉంటుంది. సో ఒకసారి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వెరైటీస్ అన్ని కూడా ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ వెరైటీ కనుక ఫ్యాన్సీ ఇక్కత్ వెరైటీ తీసుకున్నామండి. Red and green colour combination saree అనమాట. సో లుక్ వైజ్ కూడా బ్రైట్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. సో టూ సైడ్స్ బార్డర్స్ అంతా కూడా మీకు కాంట్రాస్ట్గా తీసుకొని సిల్వర్ జరీ వీవింగ్ తోటి కనుక బార్డర్స్ అంతా కూడా మీకు కంటిన్యూగా ఉంటుందండి. సో మిడిల్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా కలర్స్ తోటి కనుక ఇక్కత్ డిజైన్ అనేది మీకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కంటిన్యూగా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇక్కత్ పళ్ళు అండి. సో ఈ విధంగా లెంతీగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. హ్యాండ్ పర్పస్కి విత్ బార్డర్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు చెప్పే ప్రైజెస్ అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ అండి. సో ఈ saree ప్రైస్ అయితే కనుక మీకు six hundred and sixty five rupees పడుతుంది. అండ్ ఇందులో కూడా మీకు చాలా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో అన్నీ కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ అండి. సో ఇది కూడా చాలా బాగుంది. డార్క్ బ్లూకి విత్ మీకు వైన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. సో ఇంకా ఇవన్నీ కూడా కలర్స్ ఉంటాయి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్. సో ప్రతి saree కూడా బార్డర్ కలర్ కాంబినేషన్, పళ్ళు బ్లౌజ్ అనేది మీకు కాంట్రాస్ట్గా అయితే కనుక ఉంటుంది. Only six hundred and sixty five rupees అండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. సో డిజైన్ కూడా న్యూగా ఉంది. మీకు ఏమైనా కలర్స్ నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం.
సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు ఫ్యాన్సీ ఖాదీ సిల్క్ వెరైటీ తీసుకున్నామండి. Dark green colour combination saree అయితే కనుక ఉంటుంది. సింగిల్ కలర్ కాంబినేషన్ saree అనమాట. saree design మొత్తం కూడా వచ్చేసరికి ఈ విధంగా మనకు స్మాల్ బాక్సెస్ లాగా డిజైన్ తీసుకుని అందులోనే మీకు గోల్డ్ జరీ వీవింగ్తో స్మాల్ బుటీ లాగా saree మొత్తం కూడా ఉంటుంది. సో వితౌట్ బార్డర్ అండి, మీకు పైపింగ్ లాగా అయితే కనుక మీకు లాస్ట్ ఎడ్జ్లో అయితే కనుక saree కి ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా స్మాల్ పళ్ళు అనమాట, ఈ విధంగా పళ్ళు ఉంటుంది. సో saree కలర్ కాంబినేషన్కి మీకు ఆపోజిట్ కలర్ తోటి అయితే కనుక ఈ విధంగా బ్లౌజ్ అనేది ఉంటుందండి. సో బ్లౌజ్లో కూడా అంతా కూడా సీక్వెన్ వర్క్ డిజైన్ ఉంటుంది, అంతా కూడా జెరీ వీవింగ్ అనమాట, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రైస్ అయితే కనుక మీకు హోల్సేల్ ప్రైస్ పడుతుందండి, థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట. అండ్ ఇవన్నీ కూడా కలర్స్ ఉంటాయి. సో ప్రతి saree కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఉంటుందండి. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్, అన్నీ కూడా ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ అనమాట, న్యూ ఫ్యాబ్రిక్ అండి. సో మీకు ఏదైనా కలర్ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకొని ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలర్. అండ్ ఇది వచ్చేసరికి రస్ట్ కలర్ స్టైల్లో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, ఫ్యాన్సీ ఖాదీ సిల్క్ వెరైటీ అనమాట. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు ఫ్యాన్సీ బాందని వెరైటీ తీసుకున్నామండి. సో లుక్ వైజ్గా మనకు కలర్ కాంబినేషన్స్ తోటి కనుక చాలా బాగుందండి. ఒక త్రీ టు ఫోర్ కలర్స్ తోటి కనుక saree మొత్తం కూడా ఉంటుంది. సో అంతా కూడా మనకు బాందని డిజైన్ కూడా వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ అనేది తీసుకున్నాము. అండ్ బార్డర్స్ కూడా వచ్చేసరికి మీకు జెరీ వీవింగ్ తోటి కనుక కంటిన్యూగా ఉంటాయండి. కింద వైపు బార్డర్ వచ్చేసరికి మీకు ఫ్లవర్ డిజైన్ వీవింగ్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాట అనేది రెడ్ కలర్ కాంబినేషన్ పళ్ళు అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంది, ఈ విధంగా ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్ బార్డర్ అనమాట. అండ్ ఇందులో కూడా అన్ని మీకు కలర్ కాంబినేషన్స్ తోటి అవైలబుల్గా ఉంటాయి. ప్రైస్ అయితే కనుక six hundred and ten rupees పడుతుంది. సో ప్రతి saree కూడా మీకు three to four colour combinations తోటి అయితే కనుక saree మొత్తం కూడా ఉంటుంది. సో బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో సేమ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. సో మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. sarees తీసుకుంటే మాత్రం అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది కూడా ఎక్స్ట్రాగా ఉంటాయండి. Only six hundred and ten rupees పడుతుంది, హోల్సేల్ ప్రైజెస్ అనమాట. అండ్ ఇది ఒక కలర్. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు బెంగళూరు జార్జెట్ వెరైటీ అనేది తీసుకున్నామండి. చాలా బాగుంటుంది అనమాట, లుక్ వైజ్గా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ ఫ్లవర్స్ డిజైన్ కూడా మీకు కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. కలర్ అయితే కనుక yellow with pink colour combination saree తీసుకున్నాము. సో ఈ విధంగా మనకు బిగ్ సైజ్ ఫ్లవర్ డిజైన్ మొత్తం కూడా saree మొత్తం కంటిన్యూగా ఉంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసరికి స్మాల్ బార్డర్స్ టూ సైడ్స్ కూడా కంటిన్యూగా ఉంటుంది. With mango design weaving style అయితే కనుక బార్డర్ అనేది తీసుకున్నాము. సో saree మొత్తం కూడా ఈ విధంగా మనకు బిగ్ సైజ్ ఫ్లవర్స్ బంచెస్ లాగా డిజైన్ మొత్తం ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి.
Pink and blue colour combination పళ్ళు ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. సో మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా బాగుంటుందండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. Only seven hundred and ninety nine rupees ఈ saree ప్రైస్ పడుతుంది. అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇది brown colour combination with mustard colour ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్కి విత్ మస్టర్డ్ కలర్ అండి, రామా గ్రీన్ కలర్ ఉంటుంది. అండ్ మస్టర్డ్లోకి bottle green colour combination saree. And ఇది కనుక డార్క్ గ్రీన్ కలర్కి విత్ రెడ్ ఉంటుంది. సో అన్నిటి కూడా బార్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజే ఉంటుందండి. Only seven hundred and ninety nine rupees మాత్రమే అనమాట. బెంగళూరు జార్జెట్ వెరైటీ అండి. సో నచ్చినట్లయితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి సాఫ్ట్ సిల్క్ వెరైటీ తీసుకున్నామండి. లైట్ వెయిట్గా ఉంటుందన్నమాట. సో కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో చాలా కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. సో ఫస్ట్ కలర్ కాంబినేషన్ అయితే కనుక green orange colour combination saree తీసుకున్నాము. సో బార్డర్ అయితే కనుక మనకి ఈ విధంగా బాతిక్ ప్రింట్ అనేది డిజైన్ తీసుకొని with small zari weaving border అనేది మనకు బార్డర్ అంతా కూడా డబుల్ బార్డర్ లాగా కంటిన్యూగా ఉంటుంది. అండ్ మిడిల్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ saree అనమాట. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి మీకు లెంతీగా ఉంటుందండి, బిగ్ సైజ్ ప్రింట్ అనమాట. సో బ్లౌజ్ ఏదైతే ఉంటుందో ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఉంటుంది. saree అయితే కనుక చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. Only four hundred and ten rupees అయితే కనుక saree ప్రైస్ పడుతుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. సో ఇది కనుక ఆఫ్ వైట్కి విత్ నావీ బ్లూ ఉంటుంది. And blue with pink colour combination saree. And ఇది వచ్చేసరికి క్రీమ్ కలర్కి విత్ పింక్ అండి. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్. సో చూపిస్తున్నప్పుడే నచ్చితే కనుక ఆ కలర్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ప్రైజెస్ అన్నీ కూడా కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెసే చెప్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్, మస్టర్డ్ ఎల్లోకి విత్ డార్క్ గ్రీన్ కలర్ ఉంటుంది. And pink with green colour. Only four hundred and ten rupees పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు బెనారస్ క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. saree మొత్తం ప్లెయిన్ ఉంటుంది. బార్డర్ వచ్చేసరికి మీకు లెంతీ బార్డర్ అనమాట. Red and navy blue colour combination saree తీసుకున్నాము. సో పైన బార్డర్ వచ్చేసరికి మీకు గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోటి కనుక మనకు ఒక బాల్స్ లాగా డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. సో కింద వైపు బార్డర్ అంతా కూడా వచ్చేసరికి మీకు థ్రెడ్ వీవింగ్ తోటి కనుక డిజైన్ మొత్తం ఇక్కత్ స్టైల్ అయితే కనుక కంటిన్యూగా ఉంటుంది అనమాట. అండ్ టూ సైడ్స్ కూడా వచ్చేసరికి గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోటి కనుక మనకు పైన బార్డర్ సేమ్ కంటిన్యూగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాటు ఉంటుంది ఈ విధంగా. బ్లౌజ్ వచ్చేసరికి మీకు లెంతీగా ఉంటుంది అండ్ ప్లెయిన్ బార్డర్ అండి, బ్లూ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. Seventeen hundred and seventy five rupees ఈ saree ప్రైస్ పడుతుంది. సో ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక స్మూత్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, బనారస్ ఫ్యాబ్రిక్ అనమాట. సెవెంటీన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసరికి navy blue with red colour combination and pink with green colour అండి. సో నచ్చితే ఆర్డర్ చేసుకొని నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం.
సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్లోనే న్యూ డిజైన్ అయితే కనుక తీసుకున్నామండి. saree మొత్తం కూడా మీకు completely sequin work design weaving తోటి కనుక ఈ saree అనేది ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్ వైజ్గా కూడా మీకు సింగిల్ కలరే ఉంటుందండి. బ్లూ కలర్ కాంబినేషన్ saree అనమాట. saree design మొత్తం కూడా వచ్చేసరికి ఈ విధంగా ట్రీ డిజైన్ లాగా మనకు వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ అనేది సేమ్ లెంత్లోనే కంటిన్యూగా ఉంటుందన్నమాట. అండ్ టూ సైడ్స్ బార్డర్స్ వచ్చేసరికి గోల్డ్ జరీ వీవింగ్ బార్డర్ అనేది మీకు కంటిన్యూగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి. సో ఈ విధంగా ప్రింట్ అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సింపుల్గా స్మాల్ ప్రింట్ అనేది మనకు ఈ విధంగా ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్ బార్డర్ అనమాట. సో ప్రైస్ అయితే కనుక six hundred and thirty rupees పడుతుందండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇది ఒక కలర్ ఉంటుంది. అండ్ ఇదైతే కనుక మస్టర్డ్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి blue colour. Only six hundred and thirty rupees పడుతుంది. ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ అనమాట. సో నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు న్యూ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. విస్కోస్ జార్జెట్ వెరైటీ అయితే కనుక తీసుకున్నాము. సో కలర్ వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్ saree అనేది ఉంటుంది. సో దీని మీద అంతా కూడా వచ్చేసరికి మనకు మల్టీ కలర్ కాంబినేషన్తో లీఫ్ డిజైన్స్ అనేది మనకు బిగ్ సైజ్ బంచెస్ లాగా డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. సో బార్డర్స్ అయితే కనుక మీకు గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక మీకు డైమండ్ బాక్సెస్ లాగా బార్డర్ మొత్తం కూడా బార్డర్లో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాట అనేది ఈ విధంగా ఉంటుందండి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ బ్లౌజ్ ఒకటి వచ్చేసరికి మీకు బాందిని డాట్స్ తోటి కనుక ఈ విధంగా ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్కి లెంత్ బార్డర్ అండి. సో ప్రైస్ అయితే కనుక seven hundred and ninety nine rupees పడుతుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది కనుక రెడ్ కలర్ కాంబినేషన్ అండి, డార్క్ కలర్ ఉంటుంది. And light green colour combination. And next వచ్చేసరికి మీకు onion pink colour combination. So కొన్ని ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, కొన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి. అండ్ ఇది కనుక mustard yellow colour combination. So మీకు వీడియోలో ఏ saree నచ్చినా కూడా సింగిల్ పీస్ అనేది కూడా తీసుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. కాకపోతే sarees అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా మీవే ఉంటాయండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కూడా మనకు న్యూ ఫ్యాన్సీ వెరైటీ తీసుకున్నామండి. త్రిపుర ఫ్యాన్సీ వెరైటీ అనమాట. సో లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి బ్లూ కలర్ కాంబినేషన్ బార్డర్ అయితే కనుక కాంట్రాస్ట్గా ఉంటుంది. సో డిజైన్ మొత్తం కూడా ఈ విధంగా వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ అనేది మీకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కంటిన్యూగా ఉంటుందన్నమాట. అండ్ బార్డర్స్ ఒకటి మీకు సిల్వర్ జరీ వీవింగ్ తోటి అయితే కనుక మనకు పైన వచ్చిన బార్డర్ అనేది సింపుల్గా ఉంటుంది. సో కింద వైపు బార్డర్ అంతా కూడా మీకు లెంత్గా అనేది డిజైన్ తీసుకున్నాము. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా లైన్స్ పళ్ళు లాగా డిజైన్ అయితే కనుక కంటిన్యూగా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ ఇదనమాట.
విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనేది కాంట్రాస్ట్గా ఉంటుంది. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రైస్ అయితే కనుక six hundred and eighty five rupees మాత్రమే అండి. అండ్ కలర్స్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి green and red colour combination saree, సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుందండి. సో డిజైన్స్ కూడా న్యూ డిజైన్స్ అనమాట. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి. అండ్ ఇది బ్లాక్ కలర్కి with red colour and Rama గ్రీన్కి with blue colour. Only six eighty five rupees పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక ఫ్యాన్సీ ఇక్కత్ సిల్క్ వెరైటీ తీసుకున్నామండి. Dark grey colour combination with మనకు wine colour. So grey colour combination మనకు magenta pink colour combination saree border అయితే కనుక ఉంటుంది. సో మిడిల్లో అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా బ్లూ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్తో ఇక్కత్ డిజైన్ మొత్తం కూడా saree ఉంటుందండి. సో బార్డర్ వచ్చేసరికి పికాక్ డిజైన్ వీవింగ్ బార్డర్ అనమాట. సో కింద బార్డర్ కూడా మీకు లెంత్గా తీసుకొని గ్యాప్ బార్డర్ స్టైల్ అయితే కనుక డిజైన్ తీసుకున్నాము. పికాక్ డిజైన్ మొత్తం కూడా బార్డర్లో ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ పళ్ళు అనమాట, బార్డర్ కలర్ తోటి ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ అండి, విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ ఉంటుంది. Six hundred and seventy five rupees అయితే కనుక saree ప్రైస్ అండి. అండ్ ఇందులో కూడా మీకు కలర్స్ అయితే కనుక ఒక త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది కనుక dark blue colour combination with red colour ఉంటుంది. So black with green colour. So fabric సాఫ్ట్గా ఉంటుందండి, లైట్ వెయిట్ ఉంటుంది. సో కలర్స్ కూడా త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో నచ్చిన వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి అయితే కనుక ఆర్డర్ చేసుకోండి. సింగిల్ పీస్ కూడా పంపించడం జరుగుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కూడా మనకు ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ అయితే కనుక తీసుకున్నామండి. సో లుక్ వైజ్గా కూడా మనకు గ్రాండ్గా ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా మీకు చాలా తక్కువ ప్రైస్లోనే అవైలబుల్గా ఉంటుందండి. Dark navy blue colour combination తోటి అయితే కనుక సింగిల్ కలర్ తోటి saree ఉంటుంది. saree design మొత్తం కూడా వచ్చేసరికి స్మాల్ బూటీస్ అనేది మీకు సేమ్ లెంత్లోనే కంటిన్యూగా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఫ్లవర్స్ డిజైన్ తోటి అయితే కనుక లెంత్ బార్డర్ అనేది మనకు టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే ఉంటుందండి. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా రిచ్గా అయితే కనుక ఉంటుందన్నమాట. సో పళ్ళు మొత్తం ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే కనుక సెల్ఫ్ డిజైన్ తోటి ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్ బార్డర్ అనమాట. Only eight hundred and twenty five rupees ఈ saree ప్రైస్ పడుతుందండి. అండ్ ఇందులో కూడా మీకు కలర్స్ తక్కువ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది కనుక maroon colour combination saree and dark grey colour అయితే కనుక ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్. ఓన్లీ ఫోర్ కలర్సే ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు సాఫ్ట్ సిల్క్ వెరైటీ తీసుకున్నామండి. Dark bottle green colour combination with light purple colour combination saree అనేది ఉంటుందన్నమాట. సో డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి ఒక ట్రీ డిజైన్ స్టైల్ అయితే కనుక ఫ్లవర్స్ డిజైన్ ప్రింట్ అనేది saree మొత్తం కూడా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బోర్డర్స్ అంతా కూడా మీకు థ్రెడ్ వీవింగ్ తోటి కనుక డిజైన్ తీసుకున్నాము. Peacock design with elephant design అనేది బోర్డర్లో ఉంటుంది. అండ్ పళ్ళు కూడా మీకు సేమ్ డిజైన్ తోటి కంటిన్యూగా ఉంటుందండి. సో ఈ ఫ్లవర్స్ డిజైన్ ప్రింటే ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఒకటి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట, సెల్ఫ్ డిజైన్ తోటి ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంటుంది.
అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ప్రైస్ అయితే కనుక six hundred and twenty five rupees పడుతుందండి. సో ఇవన్నీ కూడా కలర్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి blue colour combination with peach pink colour. And ఇది వచ్చేసరికి maroon with blue colour combination saree, soft fabric అండి, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి blue with pink colour. So five colours అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. Six hundred and twenty five rupees saree price అన్నమాట. సో వెరైటీస్ అని కూడా చూసారు కదండి. మీరు ఇంకా రెగ్యులర్గా చూడాలనుకున్నా కూడా ALANKRUTHA SAREES అనే యూట్యూబ్ ఛానల్ అయితే కనుక ఉంటుంది. సో ఒకసారి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చేసి Kothapeta telephone colony, Gnana Saraswati temple పక్కకే ఉంటుంది.